ఈ ఒంగోలు పట్టణంలో ఈ రైల్వే స్టేషన్ ప్రధానమైన ప్రాంగణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేసినందుకు గాను ఈ విజయవాడ డివిజన్ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్, ముఖ్యంగా ఒంగోలు బ్రాంచ్ శ్యామ్ గారికి మరియు నా ట్రెజరర్ శ్యామ్ సుందర్ గారికి, వీళ్ళందరికీ జైభీములు. ఇంత ఘనంగా అంబేద్కర్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ బ్రాంచ్ని మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఒంగోలు బ్రాంచ్ వారికి ప్రత్యేకమైనటువంటి జైభీములు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో మా జోన్, డివిజన్స్, బ్రాంచ్ అన్నింటినీ కలుపుకొని పోయి ఈ జోనల్ స్థాయిలో గట్టిగా పోరాటం చేసి బ్యాక్లాగ్ వేకెన్సీల మీద రిజర్వేషన్, బ్యాక్లాగ్ వేకెన్సీలు ఫిలప్ చేయడంలో మేము గట్టిగా పోరాటం చేసి ఫిలప్ చేయడంలో సాధిస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఒంగోలు బ్రాంచ్ వారికి ప్రత్యేకమైన జైభీములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.